హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి గోబీ ఎగ్ మంచూరియా. గోబీ ఎగ్ మంచూరియా ఇంట్లో ఉన్న వాటితోనే సాసులు ఏమీ వాడకుండా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు మంచూరియా అంటే బాగా ఇష్టపడతారు కదా, ఇలా ఇంట్లో ఉన్న వాటితో పిల్లలకు చేసి పెట్టండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది సాసులు వాడకపోయినా కూడా ఈ మంచూరియా. ఇలా ఇంట్లో ట్రై చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యాలీఫ్లవర్ పువ్వును తీసుకొని కాడలేమీ లేకుండా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించుకోకూడదు. కొంచెం ఉడికిపోయిన తర్వాత వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని కళాయిలో పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని అర టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని కలుపుకోవాలి. ఇలా తడిగి సరిపోయేంత పిండి వేశారంటే ఈ ముక్కలు త్వరగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. మరి పిండి ఎక్కువగా వేసి వాటర్ ఎక్కువగా చల్లి ఫ్రై చేశారంటే ఆయిల్ పీల్చేస్తాయి, త్వరగా ఫ్రై అవ్వవు. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్క ముక్కను పల్చగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కలు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పద్ధతిలో కలిపారంటే త్వరగా ఫ్రై అయిపోతా ఆయిల్ పీల్చకుండా. ఇలా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని మిగతా ముక్కలను కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ మంచూరియాకి సాస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లో వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా టమాటా సాస్ రెడీ అయిపోయింది. అదే కళాయిలో ఆయిల్ తీసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు ఎగ్స్ని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పక్క బాగా ఫ్రై అవ్వంది, కదిలించకూడదు. ఒక పక్క బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే తినేటప్పుడు మంచూరియా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక పక్క కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్గు కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న టమాటా సాసును కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఈ ముక్కలు మొత్తం వేడయ్యేంత వరకు ఉడికి ఫ్రై చేసుకోవాలి. ఈ పద్ధతిలో మంచూరియా చేశారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, సాసులు వాడకపోయినా కూడా. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, సింపుల్గా గోబీ ఎగ్ మంచూరియా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ మంచూరియా అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాసులు వాడకపోయినా కూడా మంచి కలర్గా మంచి టేస్ట్ వస్తుంది మంచూరియాకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. ఈ మంచూరియా మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe.